పుణ్యం లోక మార్గాన్ని, లోకాంతర మార్గాన్ని చూపిస్తుంది. బలచక్రవర్తి తన ధనాన్ని, అధికారాన్ని త్యాగం చేసి పుణ్యాత్ముడుగా నిలిచాడు. పుణ్య కార్యాలకు ఉపయోగించడంలోనే ఉంటుంది ఆధ్యాత్మిక విజయం. నైపుణ్యానికి రుజువర్తన జతకడితే అది ప్రపంచానికి మేలు చేస్తుంది. పుణ్యం అనేది ధర్మపథంలో చేసిన సత్కర్మాలకు సంకేతం. నైపుణ్యం ఏమో మన శక్తి సామర్థ్యాలను మెరుగుపరుచుకునే క్రమంలో సాధించే అభివృద్ధి. ఈ రెండు అంశాలు భిన్నమైనవే అయినా ఆధ్యాత్మిక జీవితంలో పరస్పర అనుబంధంతో నడుస్తాయి. ఒకటి ధర్మబలం అయితే మరొకటి కర్మశక్తి. ఇవి కలిసినప్పుడే జీవిత మార్గంలో పరిపూర్ణత సిద్ధిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చేసే కార్యంలో నైపుణ్యమే యోగం అంటాడు. ఇది నైపుణ్యాన్ని ధర్మపథంలో వాడటం అనే అర్థాన్ని ఇస్తుంది. పుణ్యం మనసును పవిత్రం చేస్తే నైపుణ్యం చేతుల్ని శక్తివంతం చేస్తుంది. పుణ్యంతో ఉన్న దిశ, నైపుణ్యంలో ఉన్న దృష్టి కలిసినప్పుడే జీవితం ఆధ్యాత్మిక గమ్యాన్ని చేరుతుంది. ఈ రెండు లక్షణాల సమన్వయం యోగ్యుణ్ణి తయారు చేస్తుంది. మన ప్రవర్తన, నైపుణ్యం, ధర్మం కలిసినప్పుడే పరమార్థాన్ని సాధించగలం. మహాభారతంలో ధర్మరాజు ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలించాడు. నైపుణ్యం, శాస్త్రజ్ఞానం ఉన్న వాళ్లను నియమించుకున్నాడు. సమర్థుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కర్తవ్యనిష్ట, సామర్థ్యం, దయ, ధర్మం అన్నింటి సమన్వయమూర్తి శ్రీరాముడు. పుణ్యం, నైపుణ్యం రెండు మనిషికి దైవత్వాన్ని దగ్గరికి చేసే మార్గాలు. ఆధ్యాత్మిక జీవితం అంటే కేవలం ధ్యానం, పూజలు మాత్రమే కాదు, సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడే విధంగా పుణ్య నైపుణ్యాలను సమన్వయం పరిచి జీవించడం. నైపుణ్యం నేర్పరితనాన్ని సూచిస్తుంది. కొందరి నైపుణ్యం వారిని అందాలం ఎక్కిస్తుంది, వ్యక్తిగత ప్రయోజనాలను సిద్ధింపజేస్తుంది. మరికొందరి నైపుణ్యం నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుడుతుంది, దేశాభివృద్ధికి దోహదం చేస్తుంది, ఇతరులకు మార్గదర్శనం చేస్తుంది, ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటుంది. ఒక బోరు బావిలో పడిన బాలుణ్ణి రక్షించడానికి నిపుణులు అవసరమవుతారు. దేశ రక్షణకు అవసరమైన ఆయుధ సామగ్రి తయారు చేయడానికి మేధావులు తోడ్పాటు కావాలి. ఇలాంటి వారు జీవితాలే ధన్యమవుతాయి. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య అన్నాడు వేమన్న. ధర్మాన్ని రక్షించే పుణ్య పురుషులు శక్తి దేశాన్ని రక్షిస్తుంది, శాంతి సౌభాగ్యాలతో వికసింపజేస్తుంది. పుణ్య పురుషులకు నైపుణ్యం తోడైతేనే లోక కళ్యాణం సాధ్యమవుతుంది. ఈ రెండు కలిసినప్పుడే మనిషి జీవనయానం నాణ్యతతో శోభిల్లుతుంది. పుణ్యంతో నైతికత, కరుణ, సేవాభావం పెరుగుతాయి. నైపుణ్యంతో సామర్థ్యం, విశ్వాసం, కార్యదక్షత మెరుగవుతాయి. ఇవి రెండు కలిసి ఒక వ్యక్తిని మాత్రమే కాదు, సమాజాన్ని మార్చే శక్తిగా మారుతాయి. మన చేతిలోని నైపుణ్యాన్ని మనసులోని పుణ్యభావంతో కలిపి ఉపయోగించినప్పుడే ఆధ్యాత్మిక పరిపక్వత సిద్ధిస్తుంది.